హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఉండే స్టీల్ ఐటమ్స్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, buy one get one offer అయితే ఉంది. స్టీల్ ఐటమ్స్ అన్నిటి మీద కూడా buy one get one offer ఉందండి. మీరు సింగిల్ పీస్ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉంటుందన్నమాట. స్టీల్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. దీంట్లో మనకి చాలా బౌల్స్ కలెక్షన్ ఉన్నాయి, అలాగే బాక్సెస్ కలెక్షన్. ఈ బాక్సెస్ అయితే నాకు చాలా క్యూట్ అనిపించాయి. సో చిన్న చిన్న బాక్సెస్ అనమాట. సో సర్కిల్లో ఉన్నాయి, అలాగే స్క్వైర్, రెక్టాంగిల్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా మనకి డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మనము ఏదైనా చట్నీస్ పెట్టుకునే దగ్గర నుంచి కూడా టిఫిన్ బాక్సెస్ పెట్టుకునే వరకు కూడా అన్ని సైజెస్ ఉన్నాయండి. అలాగే ఇక్కడ చూడండి, మనకి స్పూన్స్ ఉన్నాయి, స్పాచులాస్ ఉన్నాయి. ఈ బాక్స్ అయితే చాలా క్యూట్ ఉంది. అండ్ ఇదైతే చిన్నప్పుడు చూసుంటాం కదా, టూ లేయర్స్లో లంచ్ బాక్స్ అవి తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళము. అండ్ గ్లాసెస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ ప్లేట్స్, అలాగే మనకి ప్లేట్స్ పెట్టే స్టాండ్స్, ఇలా ఒక్కటి కాదు అన్ని టైప్స్లో కూడా మనకి మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా, ఇవి మనకి ఎయిర్ టైట్ లిడ్స్ అయితే వచ్చాయి, ప్లాస్టిక్తో వచ్చింది, బట్ మొత్తం టోటల్ అంతా కూడా స్టీల్. అండ్ పెద్ద పెద్ద వస్తువులు కావాలన్నా, చిన్న చిన్న వస్తువులు కావాలన్నా అన్నీ కూడా ఉన్నాయండి. అండ్ ఇంకా ఏంటంటే డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి నేను చూపించనివి. మరి ఇది ఎక్కడ అనుకుంటున్నారా? Reliance smart Bazaar. So ప్రతి డిస్టిక్లో కూడా రిలయన్స్ అయితే అవైలబుల్గా ఉందండి. మీరు నార్మల్ రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళారనుకోండి, అక్కడ మీకు ఓన్లీ గ్రోసరీస్ మాత్రమే ఉంటాయి, ఈ ఐటమ్స్ ఉండదు. అదే మీరు రిలయన్స్ స్మార్ట్ బజార్కి వెళ్ళారనుకోండి, మీకు ఈ ఐటమ్స్ అన్నీ కూడా తక్కువ రేట్కి దొరికేస్తాయి.